అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. మాజీ మంత్రి హరీష్ రావు కవిత చేసినటువంటి వ్యాఖ్యల మీద ఎలా రియాక్ట్ అవుతారు అన్న ఆసక్తి అందరిలో కనిపించింది. ఆయన ఎప్పుడైతే నేరుగా విదేశాల నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్లో దిగారు, ఎయిర్పోర్ట్లో కొంతమంది మీడియా మిత్రులు ముందు ఆయన మాట్లాడారు. కల్వకుంట్ల కవిత చేసినటువంటి వ్యాఖ్యలు వారి విజ్ఞప్తికి వదిలేస్తున్నా. తెలంగాణ ఉద్యమ సమయం నుంచి నన్ను తెలంగాణ ప్రజలు చూస్తూనే ఉన్నారు. నా జీవితం పూర్తిగా ఒక తెరిచిన పుస్తకంగా ఉంది. కవిత ఏవైతే వ్యాఖ్యలు చేశారో రాజకీయ ప్రత్యర్థులు మొదటి నుంచి కూడా ఏవైతే మాట్లాడుతున్నారో అవే మాట్లాడారు కవిత గారు. అంటే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి పూర్తిగా వాళ్ళకు ఒక పావుగా మారి మా మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. కేసీఆర్ గారి పట్ల ఎంత గౌరవంగా ఎంత విధేయతగా ఉన్నానో తెలంగాణ ప్రజలకు తెలుసు. నా జీవితం మొత్తం కూడా అంత ఓపెన్ బుక్గా ఉంది. ఇప్పుడు ఎవరో వచ్చి విమర్శలు చేస్తే అది ప్రజలు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు అని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. నేరుగా కేసీఆర్ని కలవడానికి ఫామ్ హౌస్కి వెళ్ళారు. ఫామ్ హౌస్లో ప్రస్తుతం మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా అసెంబ్లీలో కాళేశ్వరం ప్రాజెక్టు చర్చ సందర్భంగా ఏం జరిగిందో వివరిస్తూ ఉన్నారు. అలాగే రేవంత్ రెడ్డి ఈ కేసుని సిబిఐకి అప్పగించే నిర్ణయానికి సంబంధించి డిస్కషన్ జరుగుతుంది. అలాగే కవిత వ్యాఖ్యలు, ఆ తర్వాత కవిత మీద పార్టీ తీసుకున్న చర్యలు, వీటన్నిటి మీద డిస్కషన్ జరుగుతుంది. అయితే కవితకి ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అని పార్టీలో చాలామంది నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. అయితే కేసీఆర్ ఇప్పటికిప్పుడైతే మీరు లైట్ తీసుకోండి, కవిత గురించి ఎలాంటి ప్రస్తావన చేయవద్దని కూడా చాలా స్పష్టంగా చెప్పినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. శృతి మించితే ఇంకా వ్యాఖ్యలు ఎక్కువ చేస్తే సంతోషరావు విషయంలో కావచ్చు, హరీష్ రావు విషయంలో కావచ్చు, పూర్తిగా ఇంకా భరించలేని స్థాయికి ఆమె మాట్లాడితే కనుక ఇంకా ఒక ప్రచారం పార్టీ నాయకులు బాహాటంగా చెప్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డికి పూర్తిగా ఆమె చేతుల్లోకి వెళ్ళిపోయి కేసీఆర్ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టడానికి, బీఆర్ఎస్ని ఇబ్బంది పెట్టడానికి ఈ విధంగా ముఖ్యమంత్రి చేయిస్తా ఉన్నాడు, దీని వెనకాల రేవంత్ రెడ్డే ఉన్నాడని చెప్పి ఒక వార్త చాలా ప్రచారం జరుగుతోంది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఆమె పార్టీ పెట్టడానికి కూడా సిద్ధమైపోయారు. ఆ పార్టీ తెలంగాణ రాజ్యాధికార సమితితో ఇలా టీఆర్ఎస్ అని వచ్చే విధంగా ఆమె ప్లాన్ చేసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. సో ఆమె పార్టీ పెట్టినప్పుడు ఇంకా కొన్ని బలమైనటువంటి విమర్శలు బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ ప్రస్తుతం వారి కుటుంబ సభ్యుల మీద చేసే అవకాశం ఉందని జరుగుతుంది. అప్పుడు ఇంకా శృతి మించితే అప్పుడు మనం మాట్లాడాల్సింది మాట్లాడదాం, అప్పుడు మనం చేయాల్సింది చేద్దాం. అప్పటి వరకైతే కొద్దిగా ఓపిక పట్టండి. హరీష్ రావు కూడా ఇదే చెప్పినట్టుగా తెలుస్తోంది. మీరు ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నా అని చెప్పి మాట్లాడారు కదా, అదే లైట్ వే కొనసాగించండి. అవసరమైనప్పుడు నేనే చెప్తాను ఎంత బలంగా మాట్లాడాలి, ఏ విషయాలు మాట్లాడాలని కూడా. అప్పుడు మీరు మీ నిర్ణయం మీరు తీసుకుందరు కానీ మీ కౌంటర్స్ మీరు ఎదురు కానీ ఇప్పటికైతే ఆమెను చాలా లైట్ తీసుకోండి, ఆమెను వదిలేసేయండి. ఆమె మానాన ఆమె పాటలు ఏవో ఆమె పడుతుంది, మనం లైట్ తీసుకుందాం అని చెప్పినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ వీడియో చూస్తున్న మీరు స్పందించండి. కల్వకుంట్ల కవిత ఎందుకు ఈ స్థాయిలో రివర్స్ అవటానికి కారణం ఏం కనిపిస్తుంది?
మొన్నటి వరకు అన్నా చెల్లెళ్ళకి గొడవ జరుగుతుందేమో అనుకున్నారు. కేటీఆర్ మీద ఆమె విమర్శలు చేస్తోంది. ఏది ఆమె పెట్టినటువంటి ఆ లెటర్ ఏదైతే ఉందో అది బహిర్గతపరిచినప్పుడు కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నారు, పూర్తిగా నన్ను ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నారు, ఇవి మాట్లాడారు కదా. అంటే కేటీఆర్ని ఉద్దేశించి అన్నారని చెప్పి ప్రచారం జరిగింది. కానీ ఆ విషయంలో క్లారిటీ ఇచ్చేశారు. నా అన్న కేటీఆర్నే అక్కడ ఇబ్బందులు పాలవుతూ ఉన్నాడు, మొత్తం చేసేదంతా హరీష్ రావు, సంతోష్ రావే, అవినీతి అనకొండలు వీళ్ళు, కేసీఆర్కి అవినీతి మరక అంటించింది వీళ్ళే. ఈరోజు సిబిఐ కేసు వెళ్తుందంటే ఆ అవినీతి మొత్తం కూడా కేసీఆర్కి అంటిందంటే దీనికి కారణం వీళ్ళే, ఇది కదా మాట్లాడింది. సో డెఫినెట్గా ఆమె ప్లేట్ ఫిరాయించడానికి రీజన్ ఏంటి, ఆమె ఈ విధంగా మారిపోవటానికి కారణం మీకేం కనిపిస్తుంది? నిజంగా వెనకాల కేసీఆర్ రాజకీయ ప్రత్యర్థి ఇదంతా నడిపిస్తున్నాడని మీరు భావిస్తున్నారా? Please comment.